Hi, welcome to FayazGems channel. ఈరోజు మనము ఫన్ వరల్డ్ అమ్యూజ్మెంట్ పార్కు, ఇది బెంగళూరులో ఉన్నది, జేసీ నగర్లో. ఇది ప్రతిరోజు ఉదయం పదిన్నర నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ఉంటుంది. అదేవిధంగా మీరు చూస్తున్నారు అక్వేరియం, అక్వేరియం చూస్తున్నారు. అదేవిధంగా వాటర్ వరల్డ్ ప్రతిరోజు ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఇది కూడా ఉంటుంది. తర్వాత వచ్చేసి టికెట్ ధరలు ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాము. టికెట్ ధరలు ఇక్కడ మీరు కౌంటర్ అన్నమాట ఇది. ఈ కౌంటర్లో వెళ్ళి టికెట్ తీసుకోవాలి. టికెట్ ధర వచ్చేసి ఒక్కొక్కరికి ఎనిమిది వందల ఇరవై రూపాయలు అన్నమాట. అడల్ట్స్కి, పిల్లలకు సపరేటు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అన్నమాట. వెహికల్స్ ఇక్కడ నుండి మనం టికెట్ తీసుకునేదానికి వెళ్తున్నాము. టికెట్ ధర వచ్చేసి అక్షరాల పదహారు వందల ఇరవై ఇరవై రూపాయలు దీనిలో ఉంది. ఇదిగో టూ రిబ్బన్స్ ఇచ్చారు. మనం లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ ఎంటర్ అవుతానే బుద్ధుడు, లాఫింగ్ బుద్ధ దర్శనమిస్తాడు. రైట్ సైడ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేస్తే కన్నా ఇది మెయిన్ రైడ్ రైడ్స్ అన్నమాట. పిల్లలు కానీ పెద్దలు కానీ రైడ్స్ ఎక్కువగా ఉన్నాయి. చాలా బాగా ఉంటుంది. మీరు చూస్తున్నారు అది స్కై వరల్డ్ అంట. ఇది చూడండి, వీళ్ళు జపాన్ టాటా సుమోలు అంటారే వాళ్ళే వీళ్ళు. మీరు చూస్తున్నారు స్ట్రైట్గా వెళ్తే లాఫింగ్ బుద్ధ, స్ట్రైట్ వెళ్తే రైట్ ఉంటాయన్నమాట. ఇప్పుడు లాఫింగ్ బుద్ధకు రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ వచ్చేసి వాటర్ వరల్డ్ అనమాట. ఇక్కడ చూడండి టైమింగ్స్ ఇచ్చారు పదిన్నర నుంచి ఇలా. ఇక్కడ మీరు చూస్తారు ఇది ఆక్టోపస్ అంటారు. ఆక్టోపస్ ఇక్కడ అందరూ పిల్లలు కానీ పెద్దలు కానీ డ్యాన్స్ చేస్తున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది fun world. Different different activities ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలు పెద్దలు చిల్ అవుతున్నారు బాగా. మీరందరూ చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయి అమ్యూజ్మెంట్ పార్క్లో. పిల్లల కోసం డిఫరెంట్ ఉంటాయి. ఇరవై ఎనిమిది వాటర్ సైడ్లు ఉన్నాయి. వన్ పుల్ ఉన్నది, లేజీ రివర్ ఉన్నది.
ఇక్కడ చూడండి, అదేదో బ్రహ్మానందం సినిమాలో చెప్ చెప్తారు చూడండి, నువ్వు నాకు నచ్చావు సినిమాలో, అలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా వచ్చేసేయండి అంతే అని చెప్పి అలా ఉంటుందండి. కానీ అక్కడికి వెళ్తే తెలుస్తుంది. చాలా ఎంజాయ్ చేస్తున్నారు ప్రతి ఒక్కరూ. చూడండి, ఇదంతా కూడా వాటర్ వరల్డ్. చూడు, అది ధ్వజస్తంభం పెద్దది. చూడండి, ప్రతి ఒక్కరూ కూడా చాలా చిల్ అవుతున్నారు. ఇదే విధంగా ఇప్పుడు మనము డైరెక్ట్గా రైడ్స్కి వెళ్దాము. రైడ్స్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసేది అన్నీ కూడా చిన్నపిల్లలకు సంబంధించినవి. కిందికి పైకి ఎత్తుతుంది. ఇది వచ్చేసి పడవ లాంటిది, ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిప్పుతూ ఉంటుంది. ఇది చూడొచ్చు, ఇమేజెస్ అన్నమాట. చాలా ఫన్గా ఉంటాయి. ఇదిగోండి, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా ఉన్నాయి, బాగా థ్రిల్లింగ్గా ఉన్నాయి, బాగా వండరింగ్గా ఉన్నాయి. ఇది వచ్చేసి రౌండ్గా తిరిగేది అనమాట. ఇవన్నీ కూడా చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది వచ్చేసి కిందికి పైకి పైకి కిందికి, తల పైకి కాలు కిందికి అనేది తిప్పేస్తుంది. ఇక్కడ చూస్తే కన్నా ఏనుగులు, ఏనుగులు ఎంట్రన్స్లో కొంచెం ఇదిగో ఇది చూస్తున్నారు డైరెక్ట్గా. ట్రైన్ ట్రైన్ అంట. ఇది ఒకసారి ట్రై చేశాను నేను కూడా, కొంచెం మంచిగా బాగా ఉంది, మంచి అనుభూతిని కలిగించింది. ఇది గుర్రం స్వారీ. గుర్రం స్వారీకి ఇది కూడా ట్రై చేశాము, చాలా బాగా ఉంది. ఇది కిందికి పైకి పైకి కిందికి స్ప్రింగ్ యాక్షన్ మాదిరిగా ఉంటుంది. ఇక్కడ ఇంకోటి చూడొచ్చు, ఇది మనిషిని ఉల్టా పల్టా చేసేస్తుంది. ఇక్కడ మీరు చూస్తా ఉన్నటువంటిది చాలా బాగుంటుంది. ఇదిగోండి, కిందికి పైకి స్ప్రింగ్ యాక్షన్ మాదిరిగా, అంటే గుర్రము ఎగురుతూ ఉన్నట్టు దాని మీద స్వారీ చేస్తూ ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఎంజాయ్ చేస్తున్నారు దీని గురించి. ఇది ఇంకోటి అన్నమాట. ఇది చాలా వెరైటీగా ఉంటుంది. ఇదేదో నీట్గా కిందికి పైకి పైకి కిందికి తిప్పుతూ ఉంటుంది. ఒక టూ మినిట్స్ అనమాట. ప్రతి ఒక్క ఈవెంట్లో మినిమం ఫోర్ మెంబర్స్ ఉంటేనే వాళ్ళు స్టార్ట్ చేస్తారనమాట రైడు. ఇది టవర్ అనమాట. త్రీ సిక్స్టీ లెవెల్లో తిప్పుతూ ఉంటుంది ఈ టవరు. టవర్ క్లాక్ అంటారు. చూడండి, ఇది కూడా ట్రై చేశాను, చాలా బాగా ఉంది. మొత్తం సిటీ మొత్తం కనిపిస్తుంది కూడా, చాలా బాగుంటుంది. ఇది చివరిగా చేసినటువంటిది, కానీ ఇది కిందికి పైకి పైకి స్ప్రింగ్ యాక్షన్ అన్నమాట. చాలా బాగా ఉంటుంది ఇది. ఒక్కసారిగా పైకి జర్రాన్ని కిందికి స్పీడ్ చేస్తుంది అనమాట. కొంచెం మంచి ఫీల్ వస్తుంది. మళ్ళీ చిన్నగా పైకి లేపుతాడు, మళ్ళీ కిందికి ఇస్తాడు. చాలా బాగుంటుంది ఇది, మంచి థ్రిల్లింగ్గా ఉంటుంది ఈ గేము. ఇది వచ్చేసి ట్రైన్ అనమాట. చిన్నపిల్లలు పెద్దలంతా అలా ఒక రౌండ్ రెండు ట్రిప్పులు తిప్పేస్తుంది. ఇది కూడా ఒక్కో దాంట్లో ఇద్దరు ఉంటారు. ఇది ఇంకోటి చూడండి, కొలంబస్ అంట. ఇది కొలంబస్ అటువైపు ఇటువైపు చిన్నపిల్లలకు ఉయ్యాల ఊపినట్టు ఊపుతా ఉంటుంది అనమాట. ఇది కూడా రెండు నిమిషాలే. మినిమం ఫోర్ మెంబర్స్ ఉండాలనేది ఉంటేనే వాళ్ళు రైడ్ స్టార్ట్ చేస్తారంట. ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఇవన్నీ ట్రైన్కి సంబంధించినవి. చిన్నపిల్లలు అలా ఇలా వెళ్ళి వెళ్ళేసి తిరుగుతూ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇదే విధంగా మనం చూస్తున్నాము, డిఫరెంట్ డిఫరెంట్ రైడ్స్ అన్నీ కూడా ఉన్నాయి. పిల్లలను ఫ్యామిలీతో బాగా ఎంజాయ్ చేసేటువంటి ప్లేస్ ఇది. చూడండి, ఇదేదో చాలా వైలెన్స్గా ఉన్నది ఈ గేము. ఈ గేమ్ ఏది చూద్దామని దగ్గరికి వెళ్దామని ట్రై చేద్దాం మనము. ఇదిగో కొద్దిగా ముందుకు వెళ్ళేదానికి ట్రై చేద్దాము. ఏంటి ఇది, దీని పరిస్థితి ఏంటి? ఇదేదో గొలుసులతో కట్టేశారు కిందికి పైకి. అంటే ఇది మనం ఇంత సాహసం చేయలేం కాబట్టి వద్దనుకొని బైక్ వెళ్ళి బయటకు వెళ్ళిపోతున్నాము. చూడండి, ఇవన్నీ కూడా మంచి గేమ్స్, ఇవి బాగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్యామిలీతో వెళ్ళి, చాలా మంచి ఫీల్ అనిపిస్తుంది. చిన్నపిల్లలు మాత్రం భలే ఎంజాయ్ చేస్తారు.
పెద్దలు కూడా చేస్తారు, పిల్లల కంటే కన్నా ఇద్దరు కూడా. అదిగో ఈ పక్కలో ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ స్టార్టింగ్లో చూడండి దున్నపోతున్నది. దున్నపోతు మీద సారీ చేసి కింద పడిపోయి బయటకు వెళ్ళిపోతున్నాడు అబ్బాయి. ఇదిగో ఇంకో అతను వస్తున్నాడు. ఇదిగో ఇది గుర్రపు సవారీ, పులి, డ్రాగను ఇలాంటివి అన్నమాట. ఇవన్నీ కూడా బొమ్మలు పిల్లలు ఇష్టపడతారని ఇలా డిజైన్ చేశారన్నమాట. ఇక్కడ చూడండి చిన్న గణపయ్య ఇమేజెస్ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా చూడండి చాలా డిఫరెంట్గా పిల్లల కోసమే ఇవన్నీ కూడా యాక్టివిటీస్. ఇది న్యూగా ఏదో కొంచెము డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు కారు, చిన్న పిల్లలకి ఇష్టమైనది. ఇక్కడ ట్రైన్ అన్నమాట, చిన్న ట్రైన్, చిన్న పిల్లల కోసమే ఓన్లీ. ఇక్కడ స్పైడర్ మ్యాన్ చూడొచ్చు. ఇది కొలంబస్, చిన్న పిల్లలు ఊగుతూ ఉంటారు, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మనము అక్వేరియంకు వెళ్ళేందుకు ట్రై చేద్దాము. అక్వేరియం ప్యారడైజ్ ఇలా ఎంట్రన్స్లోకి వెళ్దాము. వెళ్తే కన్నా అతను లేదు ఇక్కడ క్లోజ్ చేసేసారు అని చెప్పేయడం వల్ల మేము బయటకు రావాల్సి వచ్చింది. ఒకసారి లోపలికి వెళ్ళి కూడా ట్రై చేద్దామని ట్రై చేసేదానికి ముందుకు వెళ్ళాము. చూద్దాం లోపలికి వెళ్ళి ఇంకోసారి ఏమన్నా టికెట్స్ దొరుకుతాయేమో అని. అక్వేరియంలోకి ప్యారడైజ్ లోపలికి వెళ్దాం.
To play where history lost its health. A private course,
అదిగో ఇది ఎంట్రన్స్ అన్నమాట. చాలా థ్రిల్లింగ్గా ఉన్నది. ఇది ఈజిప్ట్ కాలం నాటి ఏదో ఫోటో ఉన్నది. ఈ ఫోటో మీకు తెలిసింటే కామెంట్లో చెప్పండి ఈ ఫోటో ఏంటో.
A dead world turning, lost beneath the waves.
Egyptian ఇది చూడండి, మొత్తము ఈజిప్ట్ సినిమాలో ఉన్నటువంటి ఆర్కిటెక్చరు. అందరూ ఫోటోలు గీటోలు తిరుగుతున్నారు. అక్కడ టికెట్స్ కౌంటర్ అన్నమాట. అక్కడ పోయి వెళ్ళి అడిగితే కన్నా లేదు క్లోజ్ చేసామని చెప్పడం వల్ల ఇంకా అక్కడ ఇక్కడ వరకు వెళ్ళేసి బయటకు వచ్చేయాల్సి జరిగింది. అదిగో బయటకు వచ్చేసిన తర్వాత ఇదంతా కూడా అనమాట స్కై టవరు అంతా కూడా. వాతావరణం చాలా బాగుంది, క్లైమేట్. Thank you.
Broken land, golf in the wastelands, echoes in the glow. Swing through the ruins where lost signals flow. Neon green surreal machines, a lonely sport in.